Hello friends, welcome back to our channel. ఇలా వైకుంఠంగా వెలుగొందుతోన్న తిరుమల క్షేత్రానికి భక్తులు కాలినడకతో వాహనాల ద్వారా చేరుకుంటూ ఉంటారు. కాలినడక వెళ్లే భక్తులు మాత్రం అలిపిరి ద్వారా తిరుమలకు చేరుకుంటారు. అయితే అలిపిరి అనే ప్రదేశానికి అర్థమేంటో ఎవరికైనా తెలుసా? కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుని దర్శించుకోవడాన్ని తిరుమలకు కాలినడకన వెళ్లే భక్తులు ప్రవేశించే తొలి మార్గం అలిపిరి. కొందరు దీన్ని అడిప్పడి అని అంటారు. అడి అంటే అడుగు లేదా కింది భాగం, పడి అంటే మెట్టు, అంటే తిరుమలకు అడుగును ఉన్న పట్టికట్టు ప్రదేశమని అర్థం. మరికొందరు దీన్ని ఆడిప్పళ్ళి అంటారు. దీనర్థం చింత చెట్టు, అంటే కింది భాగాన కనిపించే మొదటి ప్రదేశం. వైష్ణవ క్షేత్రాల్లో చింత చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే నమ్మాళ్వార్కు చింత చెట్టు కిందే జ్ఞానోదయమైందని పురాణాలు చెబుతున్నాయి. భక్తులు కాలినడకన అలిపిరి నుంచి వెళ్ళడానికి మెట్లు ఎక్కడం ప్రారంభించే ముందు అక్కడ శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. అక్కడ స్వామివారి పాదాలకు పూజలు నిర్వహించి కొబ్బరికాయను కొట్టి తమ మొక్కును తీర్చుకుంటూ మెట్లు ఎక్కడం ప్రారంభిస్తారు. అయితే ఇక్కడ స్వామివారు తన పాదాలను తన భక్తుడి కోరికను నెరవేర్చడానికి ఏర్పాటు చేసినట్లు ఒక కథనం. వివరాలకు వెళితే తిరుమల కొండ మీద కాలినడకన అలిపిరి ప్రదేశం నుంచి కూడా వెళ్లారు. ఇక్కడ తల ఏరుగుండు ప్రాంతంలో కనిపించే పాదాల పేరు శ్రీపాదాలు. కొండ మీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పౌరుడు తిరుమల నంబి. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలను విప్పి చెప్పింది ఇక్కడే. కొండ నుండి నంబి గోవిందరాజ పట్టణం నుంచి శ్రీ మద్రామానుజులు ఈ ప్రదేశం చేరుకుని ఇరువురు శ్రీవారి సేవ చేసేవారట. అయితే స్వామివారి దర్శనం ప్రొద్దున్న సాయంత్రం రెండుసార్లు మాత్రమే తమకు దర్శనమవుతోందని తిరుమల నంబి రామానుజాచార్యులు ఇద్దరు బాధపడేవారట. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల నంబి కలలో కనబడి అభయమిచ్చారట. నా పాదాలను అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారట. అలా స్వామివారు తన భక్తుల కోసం ఏర్పాటు చేసిన పాదాలు నేడు అలిపిరి కాలి మార్గంలో వెళ్లే ముందు కనిపించే పాదాలు శ్రీవారి పాదాలు అని కనిపిస్తాయి. ఆ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్లనే స్వామివారు స్వయంగా తన పాదాలను కొండ కింద ఏర్పాటు చేశారు. తెలుగు వారికి ముఖ్యమైన శ్రావణ శనివారం రోజున ఉపవాసం చేయడం చేస్తారు. ఆ రోజున స్వామివారికి పిండి తాళిగలు వేయడం చాలా సంప్రదాయం. ఆ పిండి మీద శ్రీకాళహస్తి అగ్రహార ప్రాంతంలో హరిజనులు ఇంటిలో, కంచి ప్రాంతంలోని హరిజనుని ఇంటిలో పాదముద్రలు పడతాయి. ఆ పాదముద్రలను కొలతలు వేసి శ్రీవారికి చర్మంతో చెప్పులు కుడతారు. శ్రీకాళహస్తి నుంచి ఒకరు, కంచి నుండి ఒకరు శ్రీవారి చెప్పుల్ని నెత్తిన పెట్టుకుని ఊరేగుతూ వచ్చి అలిపిరిలో పూజ చేసి పాదరక్షలను ఆ పూజా మందిరంలో పెడతారు. ఇక్కడ ఈ మండపంలోని పాదరక్షకులు అరిగిపోతుంటాయట. కారణమేంటో తెలుసా? తన భక్తులు సమర్పించిన ఈ పాదరక్షలను ధరించి స్వామివారు కొండ దిగి వస్తారట.
అలిమేలు మంగమ్మ దగ్గరకు వెళ్ళి తిరిగి కొండ ఎక్కే వెళ్ళాలి. వాటిని ఇక్కడే వదిలి వెళతారని పురాణ ఇతిహాసం. అందుకే అక్కడ పూజా మందిరంలో పెట్టిన పాదరక్షలు అరిగిపోతాయని భక్తుల విశ్వాసం. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.